Hi friends, welcome back to my channel. ఇంకా శ్రీధర్ మాట్లాడేసి బయటికి వెళ్ళిపోతాడు. ఇంకోసారి నా కోసం వచ్చినట్టయితే ఆ మనిషి ఇంటికి రావద్దని చెప్పు అని కాంచన అంటుంటే, ఆయన ఏదో ప్రేమ కొద్దీ వచ్చారు అత్తయ్య, మనం వద్దని దాంతో కూడా మనకి అవమానాలు ఉంటాయి దీప, అప్పుడు కూడా దాన్ని వద్దనుకో వదిలేసుకోవడమే మనకు మంచిది. ఇప్పుడు నేను ఆయన నా భర్తగా కాదు, కార్తిక్ తండ్రిగా చూస్తున్నాను. కొడుకు కుటుంబం కోసం తండ్రి వచ్చాడు, తప్పు లేదు కార్తిక్, వెళ్దాం పదండి అని కాంచన అంటుంది. పద్దీప అని కార్తిక్ అంటాడు. జాగ్రత్త అమ్మా. అలాగే అత్తయ్య, వెళ్ళొస్తామక్క అని చెప్పేసి ఇంకా అనసూయమ్మని ఇంట్లో వదిలేసి వీళ్ళందరూ వెళ్తారు. ఇంకా సుమిత్ర ఇంట్లో వంటని రెడీ చేస్తూ ఉంటుంది. అత్తయ్య అప్పడాలు పెట్టడం మర్చిపోయినట్టున్నారు. ఆ వస్తున్నా సుమిత్ర. ఏంటి సుమిత్ర అని హడావిడి చూస్తుంటే కాంచనాన్ని కుటుంబాన్ని పిలిచినట్లేదు, నీ కాబోయే అల్లుడు కుటుంబాన్ని పిలిచినట్టే ఉంది అని పారిజాతం అంటుంటే, ఆడపడుచు కుటుంబం అంటే అల్లుడు కుటుంబం కంటే ఎక్కువ అత్తయ్య గారు. వాళ్ళు ఇంటికి వచ్చిన దగ్గర నుంచి తిరిగి వెళ్ళేంత వరకు ఎక్కడా ఏ ఇబ్బంది కలగ చేయకుండా అన్నీ మర్యాదగా చేయాలి. జ్యోత్స్న, ఈ మాట నీకు కూడా చెప్తున్నాను. అలాగే మమ్మీ. రే దశరథ, సుమిత్ర నువ్వు కోరుకున్నట్టుగానే ఉంది కదా, ఇక మీ మధ్య గొడవలెందుకు, వెళ్ళి మాట్లాడు. మాట్లాడతాను నాన్న, ఎన్ని రోజులు ఓపిక పట్టాను కదా, ఇంకాస్త ఓపిక పడతాను. చెల్లెలి కళ్ళల్లో ఆనందం చూసిన తర్వాత నేనే స్వయంగా సుమిత్ర అని పిలిచి మరీ మాట్లాడతాను. పైకి నవ్వుతుంది కానీ దాని మనసులో బాధ ఉందిరా, నువ్వు సరిగ్గా గమనించావో లేదో. నా పరిస్థితి కూడా అలాగే ఉంది నాన్న. నిజమే దశరథ, ఆడది బాధలు కళ్ళల్లో మోస్తే మగాడు బాధని చిరునవ్వుల్లో మోస్తాడు అని ఇంకా దశరథ శివనారాయణ మాట్లాడుకుంటుంటే నమస్తే బావా అని శ్రీధర్ వస్తాడు. పరాయి వాళ్ళలాగా నమస్తే అంటావేంటి, హాయ్ బావా అని పలకరించు. ఆ చనువు నిన్ను ఎప్పుడో కోల్పోయానులే బావా, కొన్ని మార్పులు మనం కోల్పోయిన మర్యాదలనే తిరిగి తీసుకొస్తాయి శివనారాయణ అంటుంటే నమస్తే మావయ్య గారు అని ఇంకా శ్రీధర్ అంటాడు. ఆ నమస్తే అమ్మ, రండి లోపలికి రండి అని పిలుస్తాడు ఇంక శివనారాయణ మొత్తం కార్తిక్ ఫ్యామిలీని. చెల్లమ్మ, అన్నయ్య వదినతో మాట్లాడావా? నీకోసం అక్కడ భోజనాల ఏర్పాట్లలో బిజీగా ఉంది, తర్వాత మాట్లాడతాను. దీపా అని సుమిత్ర పిలుస్తుంది. ఏదో పరాయిదానిలాగా అలా చూస్తున్నావు? ఏం లేదమ్మా. ఏం లేదంటావేంటి, లంచ్కి టైం అయింది, వంటలన్నీ మీకోసం సిద్ధంగా ఉన్నాయి అని అంటుంది సుమిత్ర. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని subscribe చేసుకోండి.